అమ్మవారిని శాంతపరిచిన మహాదేవుని ఆలయం, అమ్మను నేతిలో దర్శించుకునే దేవాలయం, లలితా సహస్రనామం ఆవిర్భవించిన క్షేత్రం, ఇలా ఎన్నో ప్రత్యేకతలు ఉన్న ఈ క్షేత్రం గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. తమిళనాడు రాష్ట్రంలోని తిరువల్లూరు జిల్లా తిరుమేచూరులో మేఘనాథస్వామి లలితాంబిక ఆలయం నెలకొని ఉంది. ఈ ఆలయంలో పరమేశ్వరుడు మేఘనాథస్వామిగా, జగన్మాత పార్వతీదేవి లలితాంబికగాను ఆవిర్భవించిన దివ్యధామం. ఈ క్షేత్రానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ ఆలయంలో 60, 80వ పుట్టినరోజును జరుపుకుంటే మంచిదని భక్తులు భావిస్తారు. ప్రతి ఏడాది ఏప్రిల్, మే నెలల్లో ఈ ఆలయంలో సూర్యకిరణాలు స్వామివారి పాదాలను తాకుతాయి. ఈ ఆలయంలో లలితాదేవి ముందు అన్నవడై సేవలో భాగంగా నెయ్యిని ఉంచుతారు. ఈ నేతిలో అమ్మవారి ప్రతిబింబం కనిపిస్తే జీవితాంతం భార్యాభర్తలకు మనస్పర్ధలు రాకుండా ఉంటాయని అమ్మవారి వాక్కుగా చెప్తారు. ఇలాంటి మరెన్నో అద్భుతాలు ఈ ఆలయంలో మనం చూడవచ్చు. అమ్మవారిని శాంతపరిచిన మహాదేవుని ఆలయం ఇది. లలితా సహస్రనామాలు ఆవిర్భవించిన క్షేత్రంగా చెప్తారు. ఈ క్షేత్రంలో లలితా సహస్రనామ పారాయణం అత్యంత శ్రేష్టమైనది. జీవితంలో ఒక్కసారైనా ఈ ఆలయంలో లలితా సహస్రనామ పారాయణ చెయ్యాలని చెప్తారు. ఈ క్షేత్ర స్థల పురాణం ప్రకారం పాండాసుడనే రాక్షసుడు ఋషులను, దేవతలను హింసించసాగాడు. అతని బాధలు పడలేక వారంతా జగన్మాతను ప్రార్థించగా దేవతలను ఋషులను కాపాడటానికై యజ్ఞగుండం నుండి శ్రీచక్ర రథంపై ఆసీనురాలై లలితాంబికాదేవి ఆవిర్భవించింది. పండాసుడితో భీకర పోరు సాగించి రాక్షసుడిని సంహరించింది. తీవ్ర ఆగ్రహంలో ఉన్న అమ్మవారిని పరమేశ్వరుడు భూలోకానికి వెళ్ళి మనోన్మణి అని పేరుతో తపస్సు చేయమని ఆజ్ఞాపించాడు. పరమేశ్వరుడి ఆదేశం మేరకు అమ్మవారు ఈ క్షేత్రానికి విచ్చేసి తపము ఆచరించిందని చెప్తారు. పరమేశ్వరుడు స్వయంభూగా మేఘనాథుడిగా ఈ ప్రాంతంలో వెలిశారు. జగన్మాత శ్రీచక్ర రాజ సింహాసనిపై అభయహస్తాలతో భక్తులకు అభయమిస్తుంది. తమిళ మాసమైన చిత్తిరై అంటే ఏప్రిల్, మే సమయంలో సూర్యభగవానుడు తన కిరణాలను నేరుగా ఆలయంలోకి ప్రసరించి స్వామివారి పాదాలను తాకుతారు. ఆయుష్ పెంపు కోసం భక్తులు ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. 60, 80వ జన్మదిన వేడుకలు అమ్మవారి సన్నిధిలో చేసుకోవటం ఎంతో పుణ్యమని భక్తులు విశ్వసిస్తారు. ఈ ఆలయ వైభవాన్ని నాయనార్లు తిరుజ్ఞాన సంబునార్లు తన పద్యాలలో రాశారు.
జగన్మాత లలితామాతను సౌందర్య నాయకి అనే పేరుతో భక్తులు కొలుస్తారు. ఇక్కడ వెలిసిన దుర్గాదేవికి ఒక ప్రత్యేకత ఉంది. 8 చేతులు ఉండటంతో శుకబ్రహ్మ దుర్గాదేవిగా భక్తులు కొలుస్తారు. అమ్మ చేతిలోని రామచిలుకని శాంతి ప్రబోధిస్తుందని చెప్తారు. ఈ ఆలయంలో మనం ఎన్నో ఉపాలయాలను చూడవచ్చు. అగస్త్యుడు లలితా సహస్రనామ పారాయణం చేయటానికి ఈ విశ్వంలో అనువైన క్షేత్రం ఏదని అడగగా హయగ్రీవుడు తిరుమైచూర్ అని వెల్లడిస్తాడు. దాంతో అగస్త్యుడు సతీ సమేతుడై ఈ ప్రాంతానికి చేరుకొని లలితాంబిక సన్నిధిలో సహస్రనామ జపాన్ని ఆచరిస్తాడు. దానితో సంతోషించి అమ్మవారు నవరత్నాలు పొందిన హారం ధరించి ప్రకటితమైందని స్థల పురాణం చెప్తుంది. అమ్మవారి సన్నిధిలో లలితా సహస్ర పారాయణం అత్యంత శుభమని చెప్తారు. ఎవరైనా జీవితంలో ఒక్కసారైనా ఈ ఆలయానికి విచ్చేసి లలితా సహస్రనామ పారాయణం చెయ్యాలని చెప్తారు. ఈ క్షేత్రాన్ని వానరరాజైన వాలి సుగ్రీవులు, యమధర్మరాజు, శనేశ్వరుడు, గరుత్మంతుడు, అరుణుడు దర్శించారని చెప్తారు. ఆయుష్ కోసం యమధర్మరాజు ఈ ప్రాంతంలో ఒక హోమాన్ని నిర్వహించారని చెప్తారు. సూర్యభగవానుడు పరమేశ్వరుని శాపం నుండి ఈ ప్రాంతంలోనే విముక్తి చెందాడని మరో కథనం. ఆలయంలోని లలితాంబికను దర్శించుకోవటం వల్ల జీవితంలో ఎటువంటి సమస్యలు ఉండవు. ఈ ఆలయంలో భగవంతుడి చరణాల వద్ద అన్నాన్ని పెట్టి అది నైవేద్యంగా భక్తులకు ఇస్తారు. ఆ నైవేద్యాన్ని స్వీకరించడం వల్ల రోగాలు తగ్గుతాయని భక్తులు విశ్వసిస్తారు. ఈ ఆలయం ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4:30 నుండి 8:30 వరకు తెరిచి ఉంటుంది. తిరువల్లూరుకి 25 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం నెలకొని ఉంది. తిరుచేపల్లిలో విమానాశ్రయం ఉంది. ఇక రైల్వే ద్వారా వచ్చే భక్తులు సమీప రైల్వే స్టేషన్ పెరణంలో దిగి అక్కడ నుండి కార్లు లేదా ఆటో ద్వారా ఈ ఆలయానికి చేరుకోగలరు. చూశారు కదా లలితా సహస్రనామాలు ఆవిర్భవించిన క్షేత్రం, అమ్మవారిని శాంతపరిచిన మహాదేవుని ఆలయం, ఇలా ఎన్నో ప్రత్యేకతలు ఉన్న లలితాంబిక మేఘనాథుడి ఆలయం గురించి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to my channel.